Hi friends, welcome to MLA Varanasi Surya. నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా ఏం పెట్టాలనో తెలియక 10 రోజుల నుంచి వీడియోలు చేయక జుట్టు పీక్కుంటూ, ఇంకా గట్టిగా మాట్లాడితే ఆ తాగిన మైకంలో ఏవేవో పీక్కుంటూ, సో ఈ రాజేష్ గారు నిన్న ఒక వీడియో ఒకటి రిలీజ్ చేశాడు. ఆ వీడియో రేవంత్ రెడ్డి గారిది, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిది. అసలు ఆ టైటిల్లో వీడిని వీడిని ఎత్తేసుకుంటూ, మునగ చెట్టు మీదకి ఎత్తేసుకుంటూ, తమ్నేల్లో ఓ బీభత్సం చేస్తూ, ఏమీ లేని ఒక పనికిమాలిన వీడియోని, ఎందుకు పనికిరాని ఒక పనికిమాలిన వీడియోని రిలీజ్ చేశారు. అది కూడా రేవంత్ రెడ్డి గారి మీద. రేవంత్ రెడ్డి గారు ఏదో ఈయన ఆహ్వానిస్తున్నట్టు ఓ బిల్డప్లు ఇస్తూ ఆ తమ్నైల్స్ అవన్నీ క్రియేట్ చేసి పెట్టాడు. దీనివల్ల రాజకీయాల్లో జరిగేది ఏంటి? ఇలాంటి ఫేక్ తమ్నైల్స్ పెట్టి ఫేక్ పబ్లిసిటీ చేసుకోవడం వల్ల జనాలు పిచ్చోళ్ళ. పోనీ నువ్వు అలా ఫేక్ పబ్లిసిటీ చేయడం వల్ల కాంగ్రెస్ వైపు చూస్తున్నావు అని చెప్పేసి ఇండికేషన్స్ ఇస్తే అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ అమాయకుల. అరే నువ్వు ఎన్ని కథలు పడ్డా ఏం చేసినా ఆ తప్ప తాగి ఆ మైకంలో ఇంకా ఇంకా నిన్ను నీవు డిగ్రేడ్ చేసుకుంటూ ఉన్నావు. నీకు అర్థం కావట్లే. వీలైతే బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకో, నిన్నే చెప్పా. ఇదొక్కటే నీకు దారి. మా జన సైనికులు వీరమహిళల్ని నిన్ను వదలాలంటే ఇది ఒక్కటే దారి. నువ్వు ఎంత వైలెంట్గా వచ్చినా ఎదుర్కోవడానికి నేను రెడీగా ఉన్నాను. లీగల్గా వచ్చావనుకో, లీగల్గా ఫైట్ చేయడానికి నా టీం అంతా రెడీగా ఉంది. ఇల్లీగల్గా వచ్చావనుకో, మమ్మల్ని ఎత్తేసే లోపల 10 మందిని ఎత్తేస్తాం మేము. నీకు అర్థం కావడంలే. నీ ఎదురుగా ఉన్నది ఆ శ్రీరాముడి హనుమంతుడు గద పట్టుకొని కూర్చొని ఉన్నాడు. నువ్వు నా కొడక్క నా నుంచి తప్పించుకోవాలి. నువ్వు నా నుంచి తప్పించుకో. నువ్వు కాంగ్రెస్లోకి వెళ్ళు, టీడీపీలోకి మరలా వెళ్ళు, సిగ్గుశరం లేకుండా బీజేపీలోకి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా నిన్ను బయటకు లాక్కొచ్చి కాలు పట్టుకొని ఈడ్చుకుంటూ బయటకు లాక్కొచ్చి నా కొడక నీ పతనం చూడకపోతే నా పేరు వారణాసి సూర్య కాదు. నువ్వు రావాలి. కానీ నీకు ఒక చిన్న సజెషన్, నువ్వు కాంగ్రెస్లోకి దూరాలని చెప్పేసి చూస్తున్నావు అనేది క్లియర్గా అర్థమవుతోంది. అక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి. నీలాంటి చెంచాగాలను ఎంతోమందిని చూస్తున్నాడు.
జాగ్రత్త, ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త. ఆయన ఎడంకాలతో తన్నేదంటాడు డైరెక్ట్గా. ఎందుకు వచ్చిన రాజకీయాలు రా రాజేష్, ఏదో చేయాలనుకున్నావు, ఏదేదో చేసేస్తున్నావు, దిక్కు తెలియక ఒక మంచి మనిషి మీద కామెంట్ చేసేసావు, అయిపోయింది పతనం. అలాంటి ఒక చిన్న సెకండ్ చాలు, ఒక మనిషి పతనం అలాంటి ఒక ఇన్సిడెంట్ చాలు. ఆ ఇన్సిడెంట్ నీ లైఫ్లో జరిగిపోయిందిరా రాజేష్. ఇక రాజకీయంగా నీకు భవిష్యత్తు ఉండదు, ఉండనివ్వను. క్లియర్గా చెప్తున్నా కదా, డైరెక్ట్గా. నీలాగా లంగా రాజకీయాలను మేము చేయం, డైరెక్ట్గా చెప్తున్నా, నిన్ను రాజకీయంగా ఎదగనివ్వను. అది ఏమైనా కావచ్చు. నీ మీద కాన్సన్ట్రేషన్ లైఫ్ టైం గుర్తుపెట్టుకో. సరే, ఏదేమైనా కూడా ఆ తాగిన మత్తులో కాంగ్రెస్ వైపు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నీ ఆలోచన వల్ల ఆ పనికి మాలిన వీడియో ఒకటి పెట్టి, పనికి మాలిన తమ్నైల్ పెట్టి గౌరవంగా ట్రావెల్ అవుతున్న రేవంత్ రెడ్డి గారి మీద లేనిపోని మచ్చలు క్రియేట్ చేసుకుంటూ వెళ్తున్నావు. కొంచెం జాగ్రత్త నాన్న, అక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, పీకి చేతిలో పెడతాడు. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.